ఈ సంవత్సరం శ్రీమతి బండారు తులసి గారి స్మారక
వాళ్ళు షూట్ చేస్తున్నారు. బాగా ఉన్న ముగ్గుని వాళ్ళు రాత్రికి వచ్చేటువంటి బీసీఎం నైన్ ఛానల్లో వస్తుంది. ఇంకా ఇంకా ఆరు నిమిషాలు మాత్రమే టైం ఉంది.
ఒకరి ఒకరి తర్వాత ఒకరు కూర్చుంటే లైన్కి వెళ్తారు ఇట్లా.
వారికి ధన్యవాదాలు. ఇంకా ఐదు నిమిషాలు మాత్రమే టైం ఉంది. ఇంకా మూడు నిమిషాలు మాత్రమే. మన ముగ్గుల పోటీని
నేను ఆధార్ కార్డ్కి వెళ్ళి సిమ్ తీసుకుని వచ్చాక ఆధార్ కార్డ్ కోసం.
షూట్ చేయడం కోసం భద్రాచలం
నేను ఇంట్లో ఉన్న థింగ్స్తో చేశాను అది రాత్ర.
వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అభినందన.
కావాలి ఇంకా ఆరెంజ్ కావాలి. పువ్వులేస్తావు కదా, ఫిట్నెస్ లేకపోయినా పర్వాలేదు.
బండారు తులసి ఏడవ సంక్రాంతి ముగ్గుల పోటీలు ప్రతి సంవత్సరం ఈ నాలుగో వార్డులో జరుపుతూ ఉన్నాం. దాన్ని కంటిన్యూషన్గా ఈరోజు కూడా జనవరి పన్నెండవ తారీఖు అంటే అది నాలుగో వార్డులో ముగ్గుల పోటీలు అనేది కామన్గా వస్తూ ఉంది. దానికి సంబంధించి ఈరోజు కూడా ముగ్గుల పోటీలను పెట్టడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీలకు సంబంధించి ఏంటంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అదేవిధంగా ప్రతిబింబించే విధంగా, అదేవిధంగా మనం రొటీన్గా యాంత్రికంగా చాలా బిజీ లైఫ్లో ఉంటా ఉన్నాం. ఈ లైఫ్ నుంచి కొంత రిలీఫ్ కావటం కోసం ఈ నాలుగో వార్డులో ప్రతి సంవత్సరం కూడా ముగ్గుల పోటీలు అదేవిధంగా బతుకమ్మ కార్యక్రమాలు, రెగ్యులర్గా కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉంటాం. ఈ యొక్క కార్యక్రమాలు దీనికి అయ్యేటువంటి ఖర్చు నేను పెట్టుకున్న నా వెనకాల ఉండి ప్రోత్సహించేదంతా కూడా మా సోదరీమణులు వీళ్ళందరూ కూడా నాకు కొండంత ధైర్యంతో ఈ యొక్క ప్లానింగ్లో ఇక్కడ ఉన్నటువంటి ఫిరోజ్ కానీ, అదేవిధంగా నాగు, నాగేంద్ర, అదేవిధంగా రెడ్డి గారు, మన రవి గారు, వీళ్ళందరూ కొన్ని పేర్లు రావటం లేదు, వాళ్ళు మా సోదరీమణులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నా చేత నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు చాలా గెస్టులు, ముందు గెస్టుల గురించి కూడా చెప్పవలసి ఉంటుంది. డాక్టర్ సరోజిని మేడం గారు మీకు తెలుసు, భద్రాచలంలో ప్రముఖ గైనకాలజిస్టు. ఈరోజు హాస్పిటల్ ఓపీ విభాగం కూడా చాలా బిజీగా ఉన్నా కూడా మేడం గారిని రావగానే మేము మేము పిలవగానే వచ్చి అంగీకరించారు. మేడం గారికి నా తరపున, మన కమిటీ తరపున ధన్యవాదాలు. అదేవిధంగా శుభశ్రీ గారు, మేడం గారు ఈరోజు కొత్తగూడెం కోర్టులో ఒక ముఖ్యమైన కోర్టు పని మీద ఆవిడ లాయర్ కాబట్టి ఫోన్ చేస్తే చాలా వస్తానని చెప్పి ఖచ్చితంగా మాట ఇచ్చి కొత్తగూడెం నుంచి వచ్చారు. మేడం గారికి ధన్యవాదాలు. అదేవిధంగా సమత మేడం గారు భద్రాచలంలో ప్రముఖ క్రా క్రాంతి విద్యాలయం కరస్పాండెంట్. ఈ రోజు ఈ రోజు నుంచి స్కూల్స్కి, కాలేజీలకి సంక్రాంతి సెలవులు అయినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వస్తానని చెప్పి మాట ఇచ్చి వచ్చారు. సమతా మేడం గారికి కూడా మన తరపున ధన్యవాదాలు. అదేవిధంగా జడ్జీలుగా వాస్తవంగా ఆ జడ్జీలు అనేవాళ్ళు చాలా కీలకం. ఎందుకంటే వాళ్ళకి రాగద్వేషాలు లేవు, ఇక్కడ ఉన్న వాళ్ళతో కూడా వాళ్ళకి పరిచయాలు లేవు. ఏమైనా కూడా రిజల్ట్ అనేది ఒక పాజిటివ్ దృక్పథంతో రావాలని చెప్పి బాగా కష్టపడ్డారు. ఆ సిరి గారు ఇక్కడ బ్యూటీ పార్లర్ చాలా బిజీగా ఉన్నా కూడా తప్పనిసరిగా రావాలని మ్యాండేట్ చేసాం, వచ్చారు. అదేవిధంగా సునీత గారు, ఆవిడ కూడా అన్నారు, ఏమంటే రిజల్ట్ అంటే అంటే ఇబ్బంది కాదు, రావాల్సిందే అని చెప్పాం. అదేవిధంగా లాయర్ వినీలా గారు భద్రాచలం కోర్టులో లాయర్గా పనిచేస్తున్నారు. వాళ్ళ మీద ఒత్తిడి చేసి ఖచ్చితంగా రావాలి, ఒత్తిడి ప్లస్ రిక్వెస్ట్ రెండు ఉన్నాయి. ఆ రకంగా వాళ్ళు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు వచ్చిన గెస్ట్లకి, అదేవిధంగా మా సోదరులు మాధవరెడ్డి గారు భద్రాచలంలో ఏ సాంఘిక సేవా కార్యక్రమాలు జరిగినా కూడా అన్నింటిలో ముందుండేటువంటి మా సోదరుడు మాధవరెడ్డి గారు కూడా ఈరోజు మన కార్యక్రమానికి వచ్చారు. అదేవిధంగా సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి స్వామి గారు, ఐద్వా నాయకులు, అదేవిధంగా రామోజీ స్వాతి గారు, అదేవిధంగా ఐద్వా నాయకులు లక్ష్మి గారు, జ్యోతి గారు, సుబ్బలక్ష్మి గారు, అదేవిధంగా తులసి సరస్వతి గారు, మన మా సోదరి మనులందరికీ పేరు పేరున కొన్ని పేర్లు మర్చిపోయినా కూడా దయచేసి అర్థం చేసుకోవాలా, ఎందుకంటే టైం ఒంటి గంట దాటిపోయింది కాబట్టి ఈ కార్యక్రమంలో చిన్న చిన్న లోపాలు ఉంటే మీరందరూ కూడా క్షమించాలని కోరుకుంటూ ఈరోజు మొదటిగా ఇప్పుడు శుభశ్రీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఆ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చి మీరందరూ మీ వాల్యుబుల్ టైంని స్పెండ్ చేస్తున్నందుకు మీ ప్రతి ఒక్కరికి కూడా నా తరపున thank you అండి. నేను రావడం రావడమే ఇక్కడ ఇటు సైడ్ నుంచి వచ్చాను. నేను ఆ ముగ్గులన్నీ చూసుకుంటూ వచ్చాను. మీరు ఎంతో చక్కగా, అంటే హాలిడేస్ పిల్లలు చికాకు చేస్తారు, అయినా కూడా మీరు అందరు చాలా ఓపిక సార్ వాళ్ళు కండక్ట్ చేయడం, మీరు వేయడం అనేది చాలా మంచి విషయం. ఇక్కడ ఉన్న లేడీస్ అందరినీ చూసిన తర్వాత నేను ఇవాళ ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదాం అనుకున్నాను. నేను టూ థౌజండ్ నైన్టీన్ దాకా ఇక్కడ ప్రాక్టీస్ చేశాను అడ్వకేట్ కింద. ఆ తర్వాత సఖీ ఉమెన్ హెల్ప్ లైన్ అనేది ఒకటి మన భద్రాద్రి కొత్తగూడెం ఏర్పాటైన తర్వాత అక్కడ పెట్టడం జరిగింది. ఈ సఖీ ఉమెన్ హెల్ప్ లైన్ అంటే మహిళలకి ఎటువంటి సహాయం అయినా సరే ముఖ్యంగా ఇచ్చే ఐదు సర్వీసెస్ న్యాయ సేవ, మెడికల్ సహాయం, మళ్ళీ కౌన్సిలింగ్, పోలీస్ ఎయిడ్, షెల్టర్, ఇవన్నీ కూడా మహిళలకి ఐదు సర్వీసెస్ ఇస్తారనమాట ఉమెన్ హెల్ప్ లైన్ వాళ్ళు. ఇవి చాలా మందికి తెలీదు. సార్ పిలవంగానే నేను రావడానికి ప్రతిసారి ప్రయత్నించినప్పటికీ కూడా ఒక్కసారి వచ్చాను, టూ టైమ్స్ రాలేకపోయాను టూ ఇయర్స్ నుంచి. ఈ ఇయర్ కంపల్సరీగా రావాలి అని ఎందుకు అనుకుంటున్నానంటే, మనలో ఉన్న మహిళలందరికీ కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది, దాని నుంచి మనం బయటపడాలి అని అంటే సొసైటీ వల్ల లేకపోతే ఇంకా వేరే కారణాల వల్ల మీరు ఎవరు కూడా బయటికి రాలేకపోవచ్చు. ఈ సఖీ ఉమెన్ హెల్ప్ లైన్ అంటే అది జస్ట్ ఒక ఫ్రెండ్లీ హెల్ప్ లైన్ లాంటిది అనమాట. మీకు నిజంగా సమస్య ఉండి మీరు దాన్ని పరిష్కరించుకోవాలి అని అనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది వన్ జీరో జీరో ఎలా అయితే పోలీస్ హెల్ప్ లైన్ ఉంటుందో అలాగే ఇది వన్ ఎయిట్ వన్ అనేది ఒక ఉమెన్ హెల్ప్ లైన్. మీలో కొంతమందికి తెలుసు వన్ ఎయిట్ వన్ అనేది ఒక ఉమెన్ హెల్ప్ లైన్. మనం గూగుల్ సెర్చ్ చేసినా కూడా ఈ సఖీ సెంటర్స్ గురించి మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా ఉంటుంది. మన డిస్టిక్లో ఒకే ఒక ఆఫీస్ ఉంటుంది, అది కూడా డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది. అలాగే ప్రతి జిల్లాకి కూడా జిల్లాలోనే ఉంటుంది అనమాట. మన స్టేట్లో ముప్పై మూడు సఖీ సెంటర్స్ ఉన్నాయి. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అంటే మీకు ఏదో సమస్య ఉండి మీరు ఇట్లా బయటికి రండి అని నేను చెప్పట్లేదు. నిజంగా మీకు ఒక పోలీస్ ఎయిడ్ కావాలి, లేదు ఒక లీగల్ ఎయిడ్ కావాలి అంటే కోర్టులో మీకు ఎవరు తెలియదు, మీకు ఏదో ఒక సమస్య ఉంది, కోర్టు ద్వారా మీరు తీర్చుకోవాలనుకుంటున్నారు, కానీ మీ ఆర్థిక స్తోమత సరిపోలేదు, మీరు లాయర్లకి ఫీజులు ఇచ్చుకోలేరు, లేదు మీరు ధైర్యంగా ముందుకెళ్ళాలంటే మీకు ఎవరైనా సపోర్ట్ కావాలి అనుకున్నప్పుడు మనం ఇళ్లలోనే ఎందుకు ఇప్పుడు ఈ మాత్రం గొడవకి ఎందుకు బయటికి వెళ్ళడం అని అనేవాళ్ళు చాలామంది మనకి వెనక్కి లాగుతూ ఉంటారు. అలా కాకుండా మీరు ధైర్యంగా వచ్చి మీ సమస్యలు ఏదైనా సరే మీరు సాల్వ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మా సఖీ సెంటర్స్ని అప్రోచ్ అవ్వచ్చు. నేను ఇప్పుడు లాస్ట్లో వెళ్ళేటప్పుడు కూడా మా ఆఫీస్ నెంబర్స్ కూడా ఇచ్చి వెళ్తాను సార్కి. మీకు మీలో ఎవరైనా సరే సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటే ఆ నెంబర్స్కి డయల్ చేసి మీరు ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవచ్చు.
ఈరోజు ముగ్గుల పోటీ జరుగుతుంది, దీనికి మీరు అతిథిగా రావాలి మేడం అని శరత్ సార్ కాల్ చేశారు. లాస్ట్ ఇయర్ నేను లేను, ఊరు వెళ్ళున్నాను, అది కూడా గుర్తు చేశారు. సంక్రాంతి అంటే మామూలుగా ఊర్లో వెళ్తాం కదా, ఈ సంవత్సరం ఉన్నాను కాబట్టి అంతకుముందు కూడా వచ్చున్నాను. ప్రతి సంక్రాంతికి నేను భద్రాచలంలో ఉంటే ఇక్కడికి రావడం అనేది ఒక ఆనవాయితీ అయిపోయింది. పన్నెండో తారీఖు అంటే ఇక్కడికి రావడం అనేది. అండ్ then ఇందాక అంటే యాక్చువల్గా ఇది ఒక కల్చరల్ ప్రోగ్రామ్. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం సంక్రాంతికి మనం అంతా ఇల్లంతా శుభ్రం చేసుకోవడము, ఇంటి ముందు రంగవల్లులు వేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటాము. దీంట్లో మన క్రియేటివిటీ, మన సంస్కృతి పట్ల మనకున్న అవగాహన వీటన్నిటిని చూపిస్తుంటాం. దానికోసమని పెట్టిన ఈ పోటీ ద్వారా ఇక్కడ వచ్చిన ఈ అతిథులు వీళ్ళందరినీ చూస్తే శరత్ గారు చాలా ఆలోచనతో వీళ్ళందరినీ పిలిచినట్లు బాగా అర్థమవుతుంది. విమెన్కి, స్త్రీలకి చాలా, స్త్రీలు అంటే నేను చెప్పేది చిన్నప్పటి నుంచి, from the time they have taken birth, ఆడపిల్లలకి పెద్దోళ్ళు అయ్యేంత వరకు ఏమేమి సమస్యలు ఉంటాయి. మామూలుగా న్యూట్రిషన్, డాక్టర్ అంటే విద్య, వైద్యము, విద్య, తర్వాత న్యాయ న్యాయపరంగా ఏదైనా వాళ్ళకి కావాల్సిన హెల్ప్. సో ఆయన పిలిచిన గెస్ట్లు ముగ్గురు, they represent these three. చాలా క్లవర్గా ఇన్వైట్ చేశారు సార్. ఒక డాక్టర్ గారిని, ఒక టీచర్ గారిని, ఒక లాయర్ గారిని, అండ్ అఫ్ కోర్స్ జడ్జెస్ కూడా ఉన్నారు. అయితే ఇందాక లాయర్ శుభశ్రీ గారు మాట్లాడుతూ చాలా చాలా చక్కగా చెప్పారు విమెన్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను. అండ్ నేను కూడా స్కూల్లో as the correspondent of the school I interact, చాలామంది మదర్స్తో ఇంటరాక్ట్ అవుతుంటాను. అండ్ నేను గమనించింది ఏంటంటే మదర్స్ చాలా కష్టపడతారు ఇంట్లో. తను అడిగారు ఇందాక మేడం, ఎవరు అందరికంటే లాస్ట్ పడుకుంటారు, ఎవరందరికంటే ముందు పడుకుంటారు, I mean ముందు లెగుస్తారు, నిద్ర లెగుస్తారు. ఆబ్వియస్లీ the mother, ఇంట్లో ఉన్న ఆ స్త్రీ, ఇంట్లో ఎక్కువ పనిచేసేది కూడా ఆమె. And she sacrifices many things for the family, husband కోసం, పిల్లల కోసము, ఇన్లాస్ కోసం, రకరకాలుగా. ఆ సాక్రిఫైస్లు న్యూట్రిషన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే కూర కొద్దిగా ఉంది, ఏం చేస్తారు, ఫస్ట్ భర్తకి పిల్లలకి పెట్టేస్తారు, మిగిలితే తింటారు.
అండ్ చాలా చాలా చేస్తారు ఇట్లా. This is one side of the coin. అది మంచిదే, okay, sacrifice is good, but not at the cost of your health. మీ మీ గురించి మీరు పట్టించుకోకుండా చేయడం అనేది కరెక్ట్ కాదు. మనకి ఒక సామెత ఉంది కదా, తనకు మాలిన ధర్మం మొదలు చెడ్డ భేరం అని చెప్పాను. కాబట్టి నేను చెప్పేది కొద్ది కూర ఉంటే మీరే తినేసేయండి అని కాదు, కూర వండండి మరలా. అండ్ ఇప్పుడు ఇప్పుడు మేము స్కూల్స్లో ఫేస్ చేస్తున్న అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటంటే, ఎస్పెషల్లీ లాక్డౌన్ తర్వాత నుంచి ప్రతి స్టూడెంట్ దగ్గర, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, mobiles. And that smart phone చేతిలో ఉందంటే ఏంటి అంటే ప్రపంచం మీ గుప్పెట్లో అని కదా. ఆ స్మార్ట్ ఫోన్ ఓపెన్ చేస్తే నువ్వు ఎన్ని ఎన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అండ్ ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే, smart phone is like a very very sharp knife, ఒక బాగా పదునైన కత్తి లాంటిది. దాన్ని మీరు చక్కగా కూరగాయలు కోసుకునే దానికి వాడచ్చు, లేకపోతే మంచి పదునైన కత్తి ఉందనుకోండి, డాక్టర్లు అయితే సర్జరీకి వాడచ్చు, రకరకాలుగా వాడచ్చు, పాజిటివ్గా మంచిగా, నెగిటివ్గా కూడా వాడచ్చు. మనం అజాగ్రత్తగా ఉంటే మన చేయి కట్ అవుతుంది, ఇంకెవరినైనా పొడవాలంటే పొడవచ్చు, హత్యలు చేయొచ్చు. స్మార్ట్ ఫోన్ కూడా అంతే. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలే స్మార్ట్ ఫోన్స్ని వాడేస్తున్నారు. అండ్ దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే, క్లాస్లో పిల్లలు అటెన్షన్ పే చేయలేకపోతున్నారు. అంత ఫాస్ట్గా ఉండే గేమ్స్ ఆడతారు రోజు నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే.
అందరికీ నమస్కారం. నేను ఇంతకు ముందు కూడా వచ్చాను, ఒక టూ టైమ్స్ వచ్చినట్టున్నాను ఇక్కడికి. నాకు ముగ్గులు అంటే పర్సనల్గా చాలా ఇష్టం. మా ఇంటి ముందు కూడా నేనే పెడతాను, నిన్న కూడా నేనే పెట్టాను. మా ఇంటి గుమ్మం ముందు ఇప్పుడు పడి కోలం అని వస్తున్నాయి యూట్యూబ్లో గీతల ముగ్గులు, అవి బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి. చిన్నప్పటి నుంచి నేను, మేమిద్దరం సిస్టర్స్, మా అక్క మా అక్క నేను ఇంటి ముందు మా స్ట్రీట్లో మా ముగ్గే పెద్దగా ఉండాలి, అందంగా ఉండాలి, కాంపిటీషన్ ఉండేది, అందరూ వచ్చి చూసేవాళ్ళు మా ముగ్గుని. కానీ ఇలాంటి ట్రెడిషన్స్ అన్నీ ఇంకా కంటిన్యూ చేస్తూ ఇంత ఎఫర్ట్స్ పెడుతున్న శరత్ బాబు గారు నిజంగా అభినందనీయులు. మనం ఇవన్నీ మర్చిపోకూడదు, ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ జనరేషన్ ఇప్పుడు మేడం వాళ్ళిద్దరూ చెప్పారు, సో అవన్నీ మర్చిపోతున్నాము అని నేను కూడా ఫీల్ అవుతున్నాను. కాంపిటీషన్ అనేది డెఫినెట్గా ఉండాలి. ప్లస్ ఇంటి ముందు ప్రతిరోజు ముగ్గు పెడితే లక్ష్మీదేవి డెఫినెట్గా ఇంట్లోకి వస్తుంది. మీరందరూ కి ఆ విషయం తెలుసు. ముగ్గు పెట్టడాన్ని మనం పూర్వకాలం నుంచి చూస్తున్నాం కదా, అది ఏంటి అంటే యాక్చువల్లీ ప్రతిరోజు ఇల్లు ఊడ్చుకోవడము అనేది కాన్సెప్ట్ అక్కడ, మీరు అది గమనించుకోవాలి. ఇల్లు ఊడ్చుకోవాలి, బయట కల్లాపి చల్లుకోవాలి, ముగ్గు పెట్టాలి. ఇది ఇది కంపల్సరీ చెయ్యాలి అని మన పెద్దవాళ్ళు పెట్టారు. ఇంకా మనం ఏంటంటే హౌస్ వైఫ్ వైఫ్ అంటే ఆడవాళ్ళకి ఎక్స్ట్రా బాధ్యతలు ఉంటాయి. ఒక ఇల్లు, ఒక సమాజం రెండు ఫీమేల్ మీద ఆధారపడి ఉంటాయి అని నేను నమ్ముతాను. నాకు నా క్లినిక్కి చాలా మంది వస్తారు అమ్మాయిల్ని తీసుకొని, చిన్నపిల్లల్ని. వాళ్ళకు కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటాయి. కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గమ్మా అని చెప్తాం. కానీ కరెక్ట్ వెయిట్ ఉన్న వాళ్ళు కూడా కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడము, హార్మోనల్ డిస్టర్బెన్స్. వన్ అవర్ రోజు వన్ అవర్ చదువుకుంటే చాలు ఈవినింగ్. దానికోసమని లైఫ్ మిస్ అవుతున్నారేమో అని నాకు ఒక ఫీలింగ్. నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తుంటా, వాళ్ళని బతకనివ్వండి. లైఫ్ అంటే బతకడం, నిద్రపోవడం కాదు, కూర్చొని చదువుతూ ఉండడం కాదు. పొద్దున్నే లేచాం, దేవుణ్ణి మొక్కున్నాం, ముగ్గులు పెట్టాం, ఇవన్నీ కూడా లైఫే, పార్ట్ ఆఫ్ లైఫ్. ఈ రోజు మీకు బద్ధకంగా ఉందనుకో, పాపతో టీ చేయించండి, అమ్మ టీ చేసుకొని రా. మీ బాధని వాళ్ళకు కూడా వ్యక్తపరచండి. ఈరోజు నేను సిక్గా ఉన్నాను, ఈరోజు నేను చెయ్యలేను. ఆ రోజు ఆ పాప కానీ బాబు కానీ ఇంటిలో పనికి మీకు హెల్ప్ చేయాలి. అలాగే మార్పు తీసుకురాగలుగుతాము అని నేను నమ్ముతున్నాను. నా పిల్లల్ని కూడా అలాగే పెంచుతాను, దెబ్బలేస్తాను వాళ్ళకి అన్నీ వండుకోవడము. నేను హాస్పిటల్లో ఉంటే ఆకలితో వెయిట్ చేస్తూ చూడరు నా కోసం. They cook something and eat. మా పెద్ద పాప వంట చేస్తుంది, చిన్న పాప కూడా చేస్తుంది. అవి పదకొండేళ్ళు పదిహేను ఏళ్ళు. సో వాళ్ళు కూడా కుక్ చేసుకొని తినేస్తాను నేను వచ్చేసరికి. మెయిన్ మీల్స్ తర్వాత మేమందరం కూర్చొని తింటాం. సో కాబట్టి బతకడం నేర్పించండి పిల్లలకి, అదొకటే నేను చెప్పేది. Thank you.
బండారు తులసి స్మారక ముగ్గుల పోటీ కార్యక్రమానికి గత ఐదు సంవత్సరాల నుంచి, అంటే వీళ్ళు కంటిన్యూగా పది సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ, ఆ తల్లి మహాతల్లి మా సోదరి మన నుంచి ఎడమైన సందర్భంలో వారి పేరు మీద నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం అద్భుతం, అమోఘం. ఈ యొక్క విశిష్టతని అటు న్యాయపరమైన వాళ్ళు, ఇటు వైద్యపరమైన వాళ్ళు, అటు సామాజిక పరమైన వాళ్ళు చాలా క్లుప్తంగా చెప్పారు. బహుశా నేను మాట్లాడటానికి ఏం మిగలలేదు, ఎందుకంటే నేను సామాన్యుడు కాబట్టి. ఇప్పుడు ఇంత మంచి కార్యక్రమం చేసే దాంట్లో నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను. ఈ ముగ్గుల పోటీ పెట్టేది కారణం, పెట్టాలనే ఆలోచన పెట్టడం అనేది శరత్ బాబు గారి సొంత క్రేజ్ కొరకు కాదు.
ఇది పబ్లిక్లో ఉన్నటువంటి పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు దగ్గర నుంచి సంవత్సరం బేబీ వరకు కూడా మనం అసలు సంక్రాంతి అంటే ఏంటి, మన సాంస్కృతిక సాంప్రదాయాలు ఏంటి, ఈ సాంప్రదాయాల్ని మర్చిపోకుండా మనం జీన్ పాయింట్ నుంచి నిక్కర్లోకి వచ్చి ఇంకా సైజ్ తగ్గే పరిస్థితిలోకి వచ్చినటువంటి సమాజంలో ఈ యొక్క ముగ్గులేంటి, ముగ్గులు వేయటం వల్ల ఏంటి, ఆ ముగ్గుని ఉగాది సంక్రాంతి రోజే ఎందుకు వేయాలి, భోగి రోజే ఎందుకు వేయాలి అనే ఒక గొప్ప రాబోయే తరానికి వీళ్ళు అందించేటువంటి సందేహం అమోఘం. వారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు మనం ఒక ముగ్గు వేస్తున్నాము అంటే మేడం గారు, సరోజ మేడం గారు కూడా చెప్పారు, ఒకటి ముగ్గులు వేయటం వల్ల, ఊకటం వల్ల, కళ్యాపు చల్లటం వల్ల ఆడవారికి ఎటువంటి గర్భకోశ వ్యాధులు రావు, శారీరక శ్రమ ఉంటుంది. అంటే ఇప్పుడు ఆర్ట్ ఆఫ్ లివింగ్, అలాగే యోగా, ధ్యానం మూడు కలిపి వాకింగ్తో సహా నాలుగు చేస్తే ఉండేటువంటి ప్రయోజనం, ఇంట్లో ఆవు పేడతోని అలికి ముగ్గు పెట్టి ఆ తర్వాత మనం కలాపు చల్లి ఉన్న దాంట్లో మనకి తెలియనటువంటి మన వ్యాయామం, ఎక్సర్సైజ్, అది ఒకటి దాగి ఉన్నది సైన్స్ ప్రకారంగా. అదే ఆధ్యాత్మికంగా చూస్తే మనం ఒక పిండి ఏదైతే వరి పిండితోని మనం ముగ్గేస్తామో ఆ వరి పిండిలో వేసినటువంటి ముగ్గుని క్రిమి కీటకాలు అలాగే పిచ్చుకలు అవన్నీ తినటం వల్ల మన కుటుంబ సమృద్ధి చెందిద్ది అనేది మా పెద్దలు చెప్పినటువంటి విషయం. అలాగే అందులో వేసేటువంటి రేగి పళ్ళు, అలాగే ఆవు పేడ ఏదుందో ఆవు పేడ అనేది మనకి బ్యాక్టీరియాని దగ్గరికి రానివ్వదు. అలాగే రేగి పళ్ళతోని మనము గంగాళంలో, అంటే అప్పుడు గంగాళం అనే పేరుండేది మా చిన్నప్పుడు, మనం ఒక దాంట్లో వేడి దాంట్లో వేసి స్నానం చేయటం వల్ల మనకి ఎటువంటి అనారోగ్యం గురవ్వదు. అంటే ఇప్పుడు సంక్రమణం జరిగేటువంటిది ఇప్పుడు ఈ ఋతువు మారుతున్నటువంటి సందర్భంలో మనుషులు అనారోగ్యానికి అసౌకర్యానికి గురవ్వకుండా ఉండేటువంటి గొప్ప సాంప్రదాయం, గొప్ప పండగ ఏదైనా ఉందంటే అది ఒక్క సంక్రాంతి పండగే. అటువంటి పండగకి మా బండారు క్రీస్తు శేషులు బండారు చంద్రరావు గారి కుటుంబం, వారి కుమారులైనటువంటి శరత్ బాబు గారు, అలాగే సరస్వతి మేడం గారు, అలాగే కూతురు చంద్రలేఖ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ వీధిలో, ఈ బజార్లో అందరికీ తెలిసే విధంగా, తెలియపరిచే విధంగా వాళ్ళు కృషి చేస్తున్నటువంటి కృషి అభినందనీయమని నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, నేను సంతోషిస్తూ, ఆ తల్లి ఎవరైతే మహాతల్లి ఆ బండారు తులసి గారు ఉన్నారో వారి ఆత్మకు శాంతి కలగాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
హిమ అమూల్య, హిమ అమూల్య.
M Suguna,
ఈరోజు
చెప్పబ్బా.
Jahnavi,
distribution ఉంది, ఒక ఇరవై నిమిషాలు పట్టిద్దిలే.
Parvathi, P Parvathi,
ఉమ్, తినేసాను.
Medha, Sailatha, P Dhanalakshmi, C H Nagalakshmi, C H Ramya, Mounika, P Rani, Number seven,
number seven P Shiva
number forty five
consolation పది బహుమతి.
నుంచోండి, కొంచెం వెనక నుంచోండి.
Kanakadurga.
ఇటు చూడండి
ఫస్ట్ ప్రైజ్ ఇది మన చీఫ్ గెస్ట్ శుభశ్రీ గారు, సమత మేడం గారు, అదేవిధంగా సరోజిని మేడం గారు ఈ గెస్ట్ ఇస్తున్నారు.
మేడం ఒకసారి.